Hi hello friends, welcome back to my channel. ఇదైతే తిరుపతిలో నెక్స్ట్ డే అనమాట. సో డే టూ అనొచ్చు, ఎందుకంటే మేము నైట్ మొత్తము ఏం జరిగింది అనేది నిన్నటి బ్లాగ్లో పెట్టాను కదా, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అసలు మేము ఏమంటారు సడన్గా ఎందుకు ఫిక్స్ చేసుకున్నాము, ఏం జరిగింది అంతా నిన్నటి బ్లాగ్లో చెప్పాను అనమాట. ఇంక ఇదైతే ఆ రోజు మార్నింగ్ బ్లాగ్ అనమాట. మార్నింగ్ అంటే లెవెల్కి అట్లా అనుకోండి, టెన్ నుంచి లెవెల్ మధ్యలో అవుతుంది ఆ టైము. మేము ఇంకా ఆ రోజు నైట్ మొత్తం ఏం చేద్దాము ఏంటి అని ఆలోచిస్తున్నాం అనమాట. ఎందుకంటే పైన కూడా అలో లేదని చెప్పారు. గుండు చేయించుకొని వస్తామంటే కూడా అసలు పైన గేట్ వరకే ఆపేస్తారు మిమ్మల్ని, అక్కడనే టికెట్ చూసి ఓన్లీ ఆ ముందు రోజు మాత్రమే పంపిస్తారంట. మనకి ఎప్పుడైతే దర్శనం ఉంటుందో ముందు రోజు మాత్రమే పైకి పంపిస్తారని చెప్పారు. ఇంకా సరే ఇక హోప్స్ వదిలేసుకున్నాం అనమాట, తిరుపతి ఇంకా ఇప్పుడు కాదులే అనుకొని. ఇంకా మళ్ళీ ముగ్గురం వచ్చి తలనీలాలు ఇచ్చేసి వెళ్దాంలే, అప్పుడు వచ్చినప్పుడు అమ్మలకి గుండు చేయిద్దాంలే అని అనుకున్నాం అనమాట. సో ఇంకా అనుకొని రాత్రి వన్ ఓ క్లాక్ ఏమో వచ్చాము మేము తిరుపతి. మార్నింగ్ వరకు అసలు పడుకోకుండా ఏదో ట్రై చేస్తున్నాం అనమాట, ఎట్లనన్నా దొరుకుతుందా దర్శనానికి అని చెప్పేసి అదే ట్రై చేస్తున్నాము. కానీ ఇంకా ఇలా అసలు ఎంత ఎవరి రికమెండేషన్ అయినా పనిచేయదు ఇప్పుడు అని చెప్పేసరికి సరే అని చెప్పేసి ఇంకా పద్మావతి దేవి ఆలయం ఉంటుంది కదా కింద, అక్కడికి వెళ్దాము అని చెప్పేసి అక్కడికి వెళ్ళాము మార్నింగ్. ఇంకా అక్కడే ఒక చిన్న రూమ్ అప్పటి మందం తీసుకొని ఫైవ్ హండ్రెడ్ ఏమో ఓన్లీ ఫ్రెష్ అప్ అవ్వడానికి, స్నానాలు కూడా చేసి రెడీ అవ్వడానికి ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు. ఇంకా ఫ్రెష్ అయ్యి దర్శనం కూడా చేసుకున్నాం అనమాట. అదంతా నిన్నటి వీడియోలో వచ్చింది, ఎందుకంటే ఫస్ట్ మేము ఆ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేయించుకొని ఇక్కడికి వచ్చాము. సో అక్కడ ఏంటంటే బయటికి రాగానే అందరూ గుండు చేయించుకున్నారు. ఇప్పుడు మనకు ఒక రోజుకి రెండు రోజులకు తేడా తెలుస్తుంది కదా, గుండ్లు ఇప్పుడే చేయించుకున్నట్టు ఉండేసరికి డౌట్ వచ్చింది, ఎందుకైనా మంచిదని చెప్పేసి ఒకసారి వెళ్దాము, పైనకి వెళ్ళనిస్తే ఓన్లీ గుండు చేయించుకొని వద్దామని అనుకున్నాము. నిజంగా నేను పైనకి ఎక్కేటప్పుడైతే ఎంత మొక్కుకున్నానో తెలుసా, ఇంత దూరం వచ్చినాము, జస్ట్ గుండు చేయించుకొని వెళ్తాము, తర్వాత అయినా దర్శనానికి వస్తాం స్వామి అని చెప్పేసి ఏడ్చుకుంటూనే వెళ్ళిన. ఫైనల్లీ అయితే గుండుకైతే అలో చేశారు. అంటే పైన మాత్రం అలో చేస్తున్నారు కానీ దర్శనానికి మాత్రం అలో చేయట్లేదు అనమాట. సరే ఇంకా ఫైనల్లీ ఇంత దూరం వచ్చినందుకు గుండన్న చేయించుకుంటున్నాము, బయటికి వెళ్ళి మొక్కుకొని వెళ్ళిపోదాము అంటే అసలు వెళ్దాం వెళ్ళడానికి ఛాన్స్ లేదనమాట. క్యూ లైన్లో కూడా వెళ్ళేటప్పుడు కూడా మన ఫేసెస్ లోపలికి వెళ్ళిన తర్వాత స్కాన్ చేస్తారు, బ్లాక్లో టికెట్ తీసుకుందామన్నా ఎట్లా అయినా. ఇంకా ఫైనల్గా అయితే తలనీలాలు ఇవ్వడానికైతే క్యూ లైన్లో నిల్చుంటున్నాం అనమాట టికెట్స్ తీసుకోవడానికి. సో అప్పుడు కూడా నేను జుట్టే తీస్తున్నాను అనమాట. ఇంకా కొన్ని మినిట్స్లో అయితే ఇంకా గుండె అవుతుంది అని చెప్పేసి ఆ లైన్లో టికెట్ తీసుకునేంత వరకు వీడియో తీశాను.
తలనీలాలు ఇచ్చే దగ్గర ఎక్కువ మంది అయితే లేరనమాట, లిమిటెడ్ పీపుల్సే ఉన్నారు, ఎక్కువ ఎవ్వరు లేరు. అండ్ ఇక్కడ నక్షత్రం ఇంకా పైన కూర్చోపెట్టుకోగానే ఏడుపు అయితే స్టార్ట్ చేసింది. ఇంకా మా అన్నయ్య తిడుతున్నాడు నన్ను, ఇక్కడ రా ఫస్ట్ ఫో వీడియో తీస్తున్నావు ఏందని చెప్పేసి. ఇప్పుడు తిట్టింది కదా, మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత అవును ప్రణయ్ గుండు తీసేటప్పుడు వీడియో తీసిన వీడియో తీసినా అని అడుగుతుండు. అప్పుడు నాకు వచ్చిన కోపానికి
వాళ్ళు ఇచ్చిన వాళ్ళందరూ చేస్తున్నారు తానంతా.
అమ్మాయి జోడిగా
అబ్బా వచ్చింది నాకు.
ఇంకా గుండు చేసేటప్పుడు బాగానే ఏడ్చింది. ఇంకా తర్వాత స్నానం చేసేటప్పుడు అయితే ఇంకా అంతకన్నా ఎక్కువ ఏడ్చింది. నేను చెయ్య అంటే చెయ్య అనింది. ఎందుకు భయపడింది ఏమో. ఇంకా హాట్ వాటర్ ఇచ్చారు, అంటే మనీ ఇస్తే హాట్ వాటర్ ఇచ్చారనమాట. ఇంకా తర్వాత బయటకు వచ్చిన తర్వాత మమ్మీ బాగుంది గుండు బాగుందని చెప్పేసి ఇంకా తనని తను కంట్రోల్ చేసుకుందనమాట. ఇది గుండు చేయించుకోక ముందుకు వీడియో అనమాట. కొంచెం అటు ఇటు అయ్యాయి, ఎందుకంటే ఆ ఫోన్లో నుంచి ఈ ఫోన్లో నుంచి గ్యాదర్ చేసి ఒక దగ్గరికి వేసేటప్పుడు కనిపించలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కుల్ల కట్టడం వల్ల కనిపించలేదు అనమాట. సో కొంచెం అటు ఇటు అయ్యాయి, ఏమనుకోకండి. అండ్ ఇంకా ఆడికిడికి తిరుగుతుంది అనమాట నక్షత్రం.
తింటుండు జేజ ఏం చేస్తుండు? ఆమె తింటుండా? గంట సప్పుడు అయితే ఆమె తిన్నట్ట? నీకెవరు చెప్పిండు? నువ్వు చూపిస్తావా? ఏం చూపిస్తావు? జేజని చూపిస్తావా? ఎక్కడుండు జేజ? ఎక్కడుండు? అమ్మో ఏమంటున్నా? ఓం నమ శివాయ అంటురా? అమ్మ నువ్వు చాలా షార్ప్ రాములు, బ్రెయిన్ మొత్తం అడ్డ పెట్టినావు, గ్రేట్. ఎక్కడంటుర్రు? అమ్మో నన్ను దండం పెట్టుకుంటే పోతుంది. అమ్మో గోవిందా అను, గోవిందా గోవిందా గోవిందా. అమ్మా అమ్మలు.
నిజంగా ఇప్పటి జనరేషన్ పిల్లలు అయితే చాలా షార్ప్ ఉన్నారు. అసలు నక్షత్రాన్ని కాదు ఎవరైనా అంతే ఈ జనరేషన్ పిల్లలు. జస్ట్ ఆ నక్షత్ర అక్కడ గంట కొడుతుంది, ఆ స్పీడ్ని బట్టి మమ్మీ జేజే ఆమె తింటుందని చెప్తుంది. అది కరెక్ట్ నిజంగా అంటే ట్వెల్వ్ ఓ క్లాక్ ఏమో అప్పుడు మేమందరం ఏదో మాట్లాడుతుంటే అది వచ్చి పిలిచి మరి చెప్తుంది, అమ్మ జేజే ఆమె తింటున్నా అని చెప్పేసి. ఇంకా కొద్దిసేపు అయినాక ఏమంటుంది, మమ్మీ నేను జేజే దగ్గర నేను తోలుకోతుందా తోలుకోతుందా అని చెప్పి తోలుకోపోతుంది. మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత అందులో ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని వస్తుంటే అది కూడా అంటుంది ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటుంది. మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ గోవింద గోవింద. దేవుడు ఆడికి పోయిన తర్వాత అయితే మొత్తం భక్తి పరవశంలో మునిగిపోయింది నక్షత్రం అయితే నిజంగా.
ఒక్క నిమిషం కూడా అసలు ఖాళీ లేకుండా ఏదో ఒకటి ఏదో ఒకటి ఓం నమః శివాయ కానీ గోవింద కానీ అంటూనే ఉందన్నమాట. ముక్కోటి ఏకాదశి అయిన నెక్స్ట్ డేనే కదా మేము వెళ్ళింది. అక్కడ మొత్తం డెకరేషన్ అంతా చేసి పెట్టారనమాట. ఒక దగ్గర మొత్తం వెంకటేశ్వర స్వామి ఫుల్ డెకరేషన్, ఇంకొక చోట ఒక్కొక్కలాగా డెకరేషన్ చేసి పెట్టారనమాట, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్. ఇంకా చాలామంది అయితే బయట నుంచే మొక్కుకొని వెళ్ళిపోతున్నారు. ఇంకా మేము కూడా అక్కడే బయట నుంచే దండం పెట్టుకుని దగ్గర నుంచి వచ్చేసామన్నమాట. మేము అక్కడ వీడియో షూట్ అయితే ఏమి ఎక్కువ చేయలేదన్నమాట వ్లాగ్కి. షార్ట్ వీడియోస్కి బాగా చేసాము, అవి కూడా బాగా క్లిక్ అయ్యాయి అనమాట. చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు అందరూ. Thank you so much. And vlogs కూడా అలాగే ఇవ్వాలని అనుకుంటున్నాను.
ఎవరు ఇప్పించరమ్మో లాలీపాప్? ఎవరు ఇప్పించరు? నీకు సర్దుంది, మళ్ళీ బుద్ధి లేకుండా ఉంటున్నావు. బుద్ధి ఉందా కొంచెం అన్నా నీకు? బుద్ధి ఉందా? ఉందా? ఏంది అలా ఊరిలు ఇస్తున్నావు వాళ్ళకేమన్నా? ఎక్కడికి వచ్చినావు? ఎక్కడికి వచ్చినావు నువ్వు? ఎక్కడికి వచ్చినావు? ఏడికి వచ్చినావు అమ్మా? ఏడికి వచ్చినావు? ఉన్నాడా చేంజ్? ఎక్కడికి వచ్చినావు నాన్న?
ఉన్నాయా?
ఎంత బాగున్నాయో, ఎంత పెద్దగా ఉందిరా నాన్న. వా చూడగో ఎంత మంచిగా కనిపిస్తుందో.
అండ్ ఎలాగో ఇంకా దర్శనం కాలేదు కదా అని చెప్పేసి ఇంకా అక్కడనే అన్నదానానికి అయితే మేము చాలా దూరం నడిచెళ్ళాము. అంటే పార్కింగ్ అయితే దొరకలేదు యాక్చువల్గా. అసలు పైన పంపించడమే పెద్ద గొప్ప, ఇంకా పార్కింగ్ మనం ఎక్స్పెక్ట్ చేయొద్దు అనమాట. ఇంకా పార్కింగ్ ఎక్కడుందో అక్కడనే పెట్టేసి అన్నదానానికి అన్నసత్రానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అన్నం తినేసిన తర్వాత ఇంకా అక్కడ చూడాల్సినవి ఉంటుంది కదా, ఇంకా ఎలాగో దర్శనం చేసుకోలేదు కదా, ఇంకా చుట్టుపక్కల ఉన్నాయన్నీ చూసేద్దామని చెప్పేసి వెళ్తున్నాము. యాక్చువల్గా అయితే మేము ఇవన్నీ ముందే చూసామన్నమాట, two years back before corona, కరోనాకు ముందు. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు చూడలేదు కదా అని చెప్పేసి తీసుకొస్తున్నాము.
గుడ్డిదానివా? అదేంటి అవి చెట్లు అన్నీ ఉంటే కనబడుతుంది. డాడీ పోతావా? పెట్టుకో. అబ్బా
And eat it there wild there.
ఇంకా హనుమాన్ టెంపుల్కి మాత్రం మేము లోపలికి వెళ్ళలేదన్నమాట. మా హస్బెండ్ ఒక్కడే వెళ్ళాడు, ఎందుకంటే మేము అప్పటికే ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నాము, ఇంకా ఓపిక లేదనమాట. మా హస్బెండ్ ఒక్కడే వెళ్ళి వీడియోస్ తీసుకొచ్చాడు. అవన్నీ షార్ట్ వీడియోలో పోస్ట్ చేసాము, ఎవరన్నా చూడకపోతే షార్ట్ వీడియోస్ కూడా చూడండి. అండ్ ఇక్కడ నుంచి ఇంకా మేము కిందికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా తిరుపతి మెయిన్ ఎంట్రన్స్ వరకు వచ్చిన తర్వాత ఇంకా అక్కడ టీ తాగడానికి ఆగామన్నమాట. టీ టీ తాగిన తర్వాత మళ్ళీ కిందికి వెళ్ళి గోవిందరాజుల టెంపుల్కి వెళ్దామని వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్తే చాలా పెద్ద లైన్ ఉంది. సరే ఇంకెక్కడ ఈ రోజుకి ఇక్కడే ఇంకా ఎక్కడైనా స్టే చేసి రేపు మార్నింగే లేచి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. అండ్ ఇంకా మార్నింగే సిక్స్ వరకు ఇంకా అన్ని స్నానాలు కూడా అన్నీ చేసేసి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకెంత ఫ్రీగా దర్శనం అయిందంటే దగ్గర నుంచి అసలు ఎవ్వరు లేరనమాట. ఇంకా అప్పుడప్పుడే మార్నింగ్ వస్తున్నారు అందరూ. ఇంకా అక్కడున్న అన్ని టెంపుల్స్ చూసే వచ్చామన్నమాట. ఇంకా రోజు తీర్థానికి ఏదో పక్కూరు నుంచి ఏనుగుల పైన ఊరేగింపుగా వస్తారంట వాటర్ తీసుకొని. ఇంకా అప్పుడే మేము మార్నింగ్ దర్శనం చేసుకొని రిటర్న్ అవుతుంటే వస్తున్నారనమాట. ఇంకా అది ఎంత వీడియో ఏది షూట్ చేయలేదు. ఇంకా దాని తర్వాత ఇంకా అక్కడే బ్రేక్ఫాస్ట్లో వేసేసి మళ్ళీ వేరే టెంపుల్స్కి అయితే బయలుదేరాము. ఇంకా నక్షత్రాన్ని ఏదో విధంగా ఎంటర్టైన్ చేయాలని చెప్పేసి ఆ డబ్బులతో ఆడుతుంది. మేము ఇంకా అక్కడ నుంచి నెక్స్ట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్కి అయితే బయలుదేరామన్నమాట. సో ఇంకా అది మళ్ళీ మధ్యాహ్నం ఎప్పుడు క్లోజ్ చేస్తారంటే ఇంకా కరెక్ట్ టైం వరకు వెళ్ళిపోయాము. అంత ఐడియా లేదు ఏ టైంకి క్లోజ్ చేస్తారో. But evening four four o'clock అయితే మళ్ళీ ఓపెన్ చేస్తారు అనుకుంటా. మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ క్లోజ్ చేస్తారు. అండ్ ఇంకా మేము లోపలికి వెళ్ళిన తర్వాత కరెక్ట్ హారతి ఇచ్చే టైంకి క్లోజ్ చేస్తారనమాట. అంటే హారతి ఇచ్చి నైవేద్యం పెడతారు కదా, ఆ టైంకి క్లోజ్ చేసి మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఫోర్కి తెరుస్తారు. ఇంకా కరెక్ట్ తెలుసా, మేము బయట దర్శనం చేసుకొని బయటికి వెళ్ళంగానే ఇంకా లోపల తలుపులు క్లోజ్ చేసి అందరినీ బయటికి వెళ్ళి పంపించేస్తున్నారనమాట. ఇంకా మా లక్కుతోటి తొందరగా అయితే దర్శనం అయిపోయింది. కొంచెం లేట్ అయినా ఫైవ్ మినిట్స్ లేట్ అయినా మేము ఇంత దూరం వచ్చి కూడా వేస్ట్ అవుతుండే. అంటే ఈవినింగ్ ఫోర్ వరకు మళ్ళీ వెయిట్ చేయాల్సి వస్తుంది అనమాట.
ఇంకా ఇదే టెంపుల్ అనమాట. ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇంక ఇక్కడైతే మొత్తం మేము షార్ట్ వీడియోస్ తీసామన్నమాట, అవన్నీ పోస్ట్ చేసాము చూడండి. ఇంకా వ్లాగ్ కోసం అయితే ఏం షూట్ చేయలేదు, ఓన్లీ షార్ట్ వీడియోస్ మీదనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టినట్టు అయింది. అంటే ఇంకా గుడి పక్కనే బ్రహ్మంగారు తవ్విన బావి అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఇదే అంట బావి, బ్రహ్మంగారే తవ్వారంట ఆ బావిని. అండ్ ఇక్కడ అన్నదానం కూడా చేస్తున్నారనమాట. కాకపోతే ఏంటంటే వాళ్ళు ప్లేట్స్లలో ఎవరి ప్లేట్స్ వాళ్ళే కడుక్కోవాలి, తిన్న తర్వాత మళ్ళీ ఎవరి ప్లేట్స్ వాళ్ళే కడిగి పక్కన పెట్టాలన్నమాట. ఇంకా ఇక్కడ కుల మతాలు అట్లా ఏం తేడా లేవన్నమాట. ఇంకా మేము కూడా కొంచెం తినేసి మళ్ళీ రిటర్న్ అయ్యామన్నమాట.
ఏం కావాలి? ఏం కావాలి?
నా మంచి.
తినేటి కావు తినేటి అడిగి తప్ప.
ఇంకా మేము అక్కడ నుంచి మళ్ళీ మహానందికి రిటర్న్ అయ్యామన్నమాట. మేము ఆల్మోస్ట్ ఈ ట్రిప్లో మేము అన్నీ చూసినవే, ఒక పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ ఒక్కటే చూడలేదన్నమాట. ఇంకా మా అత్తమ్మ కూడా వచ్చారు, తను ఏం చూడలేదని చెప్పేసి మళ్ళీ ఇవన్నీ తిప్పి చూపించుకొని వచ్చామన్నమాట. మేమైతే ఇవన్నీ చూసినవే ఆల్రెడీ, బట్ ఇంకా తను చూడలేదు అని చెప్పేసి మళ్ళీ అన్నీ చూపించుకొచ్చాము. ఇంకా next Mahanandi and Srisailam vlogs అయితే రాబోతున్నాయి ఫ్రెండ్స్. మీకు కనుక వీడియోస్ కావాలంటే please do like, share and subscribe my channel. మీరు కనుక వీడియోస్ మిస్ అవ్వదంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి ఛానల్ని. నేను డే బై డే అయితే వీడియోస్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఆల్మోస్ట్ వాయిస్ ఓవర్ అన్నీ ఒకే రోజు ఇచ్చేస్తున్నాను అనమాట. Please subscribe to our channel.